మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గన్మెన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకు సస్పెండ్ చేశారు అంటే, పాపం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నిన్న ఏదైతే మిథున్ రెడ్డి గారికి లంచ్ ఇవ్వడానికి వెళ్ళారు, ఏదైతే జైలు దగ్గరికి. ఆ టైంలో పాపం పెద్దిరెడ్డి గారి గన్మ్యాన్ ఉన్నారు కదా, కాళేశం అనే వ్యక్తి ఏదైతే ఆ లంచ్ బాక్స్ తీసుకొని జైలు లోపలికి వెళ్ళారని సస్పెండ్ చేశారంట చూడండి. మరి నిజంగా గతంలో మనం చాలా చాలా వీడియోసు కొన్ని మెయిన్ పేపర్లో కానీ చూసాము. ఏదైతే పత్తిపాటి పుల్లారావు గారి సతీమణి పుట్టినరోజుకి అక్కడ ఆ నియోజకవర్గం సంబంధించిన పోలీసు అధికారులు అందరూ వెళ్ళి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పి కేక్ కట్ చేసి బొకేలు ఇచ్చి అందరూ పుట్టినరోజు సెలబ్రేషన్ చేశారు. మరి పాపం ఈ కాళేశం అనే వ్యక్తి చేసిన తప్పు ఏంటంటే పెద్దిరెడ్డి గారికి సాయం చేయడం, పెద్దిరెడ్డి గారికి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి గారికి సాయం చేయడం తప్పు. సాయం చేశాడని సస్పెండ్ చేశారంట చూడండి. మరి నిజంగా ఇప్పుడు ఆల్రెడీ మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. పెద్దిరెడ్డి గారు కొంచెం ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. పాపం అతను గన్మెన్ కొంచెం సాయం చేశాడు, దాంట్లో తప్పేముంది? విధులకు ఆటంకం కల్పించారని గన్మెన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే గతంలో కానీ ఏదైతే మిథున్ రెడ్డికి సంబంధించిన ఒక గన్మ్యాన్ కానీ మిథున్ రెడ్డికి సంబంధించిన ఇంటి దగ్గర గతంలో కొన్ని ఘర్షణ జరిగింది. ఏదైతే టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు, వాళ్ళకి సంబంధించిన నాయకులు గతంలో వాళ్ళ ఇంటి మీదకి రాళ్ళ దాడి, అదే దాడి చేసే టైంలో గన్మ్యాను ఫైర్ చేయడం జరిగింది. ఏదైతే వీళ్ళు రాళ్ళు దాడి చేయడానికి వస్తుంటే ఫైర్ చేయడం అయితే జరిగింది. అయితే ఆ జరిగినప్పుడు పాపము గన్ను ఫైర్ చేశాడు. ఆ ఫైర్ చేసినప్పుడు కానీ అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. మరి చూడండి, గన్ను కరెక్ట్గా డ్యూటీ చేసి గన్ను ఫైర్ చేసినా సస్పెండ్ చేస్తారు. ఇలా పాపము సాయం చేసినా కానీ సస్పెండ్ చేసే విధంగా ఉందంటే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పెద్దిరెడ్డి గారికి ఎవరైనా సరే సాయం చేసినా, ఆయనకి సపోర్ట్ చేసినా మేము సస్పెండ్ చేస్తాము అనే విధంగా మనమైతే అర్థం చేసుకోవాల్సింది. పాపం అతను కాళేశం చేసిన తప్పు ఏంటంటే పెద్దిరెడ్డి గారికి సాయం చేయటమా?
విధులకు ఆటంకం కలిగించాడు అంటే సరే సస్పెండ్ చేశారు. కానీ ఆయనకి సాయం చేశాడు, దాంట్లో తప్పేముంది? బాక్స్ ఇప్పుడు గతంలో కానీ ఇప్పుడు ఫైర్ చేసినందుకు దాన్ని విధులు ఆటంకం కలిగి దాన్ని సస్పెండ్ చేశారు. మరి ఇట్ట పత్తిపాటి పుల్లారావు గారి సతీమణి పుట్టినరోజు సందర్భంగా కేకులు కట్ చేసి పోలీస్ సిబ్బంది మొత్తం అక్కడ ఉన్నారు. మరి అప్పుడు ఏం చర్యలు తీసుకోలేదు కదా, మరి అవి ఏం కనిపించవేమో మరి.